telangana శ్రీరంగంగా పేరొందిన telangana రంగనాయక ఆలయం గురించి తెలుసుకుందాము. శ్రీ రంగనాయక దేవాలయం telangana రాష్ట్రంలోని వనపర్తి జిల్లా పెబ్బేరు మండలం శ్రీరంగాపురం గ్రామంలో ఉన్న పురాతనమైన ఆలయం. శేషసేనుడై అభయహస్తం చూపుతూ స్వామివారు, ఆయనకు ఎడమవైపున చతుర్భుజ అమ్మవారు భక్తులకు దర్శనం ఇస్తారు. 17వ శతాబ్దంలో వనపర్తి సంస్థానధీశులచే నిర్మించబడ్డ ఈ ఆలయం జిల్లాలోని ప్రముఖ వైష్ణవ క్షేత్రంగా విరాజిల్లుతుంది. రంగసముద్రం అనే పెద్ద చెరువు మధ్యలో విశాలమైన 10 ఎకరాల విస్తీర్ణంలో ఈ ఆలయాన్ని నిర్మించారు. ఈ ఆలయం శ్రీరంగ క్షేత్రంగా పేరుగాంచింది. తమిళనాడు రాష్ట్రంలోని ప్రముఖ సుప్రసిద్ధ వైష్ణవ క్షేత్రంగా పేరుగాంచిన శ్రీ రంగ ఆలయానికి దీటుగా పాలమూరు జిల్లా శ్రీరంగాపురంలో వనపర్తి సంస్థానధీశులు నిర్మించారు. ఈ ఆలయంలోని శిల్ప సంపద భక్తులను చాలా ఆకట్టుకుంటుంది. ఈ ఆలయానికి అనుసంధానంగా త్రవ్వించిన పుష్కరిణి చాలా ఆహ్లాదకరంగా చుట్టూ పెద్ద చెరువు, మధ్యలో ఆలయంతో ఇక్కడి ప్రకృతి చాలా అద్భుతంగా ఉంటుంది. ప్రతి సంవత్సరం పాల్గొన మాసంలో బ్రహ్మోత్సవాలు చాలా వైభవంగా నిర్వహిస్తారు. ఈ ఆలయం హైదరాబాదు నుండి 170 కిలోమీటర్ల దూరంలో, వనపర్తి జిల్లా కేంద్రం నుండి 25 కిలోమీటర్ల దూరంలో, పెబ్బేరు మండలం నుండి 10 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ముందుగా హైదరాబాద్ ఎంజీబీఎస్ బస్టాండ్ నుండి వనపర్తికి బస్సెస్ అందుబాటులో ఉంటాయి. లేదా అరంగర్ ఎక్స్ రోడ్ నుండి కూడా బస్సెస్ అందుబాటులో ఉంటాయి. బస్ టికెట్ ధర 200 రూపాయలు ఉంటుంది. వనపర్తి జిల్లా కేంద్రం నుండి గద్వాలకి వెళ్ళే దారిలో పెబ్బేరు మండలంలో దిగాలి. వనపర్తి నుండి పెబ్బేరుకు బస్ టికెట్ ధర 40 రూపాయలు తీసుకుంటారు. పెబ్బేరు మండలం నుండి 10 కిలోమీటర్ల దూరంలో ఉన్న శ్రీరంగాపురంకు ఆటోలు అందుబాటులో ఉంటాయి. ఆటో వాళ్ళు 20 రూపాయలు తీసుకుంటారు. telangana శ్రీరంగంగా ప్రసిద్ధి పొందిన ఈ ఆలయం ఉదయం 6 గంటల నుండి రాత్రి 8 గంటల వరకు తెరిచి ఉంటుంది. నా వీడియో కనుక నచ్చితే please like, share, comment, subscribe my channel. ఏమైనా డౌట్స్ ఉంటే మీ ప్రయాణంలో కామెంట్ చేయండి.